ఈ రాసులకు అఖండ సంపదను ప్రసాదిస్తున్న సూర్య భగనువాడు. jyothisham ప్రకారం ఏప్రిల్ నెల చాలా కీలకమైన నెల. ఈ నెలలోనే కొన్ని ముఖ్యమైన గ్రహాల రాశి సంచారం ఉంది. ఈ నెల పద్నాలుగవ తేదీన గ్రహాలకు రాజు అయిన సూర్య భగవానుడు మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఆ సమయంలో దేదీప్యమానంగా వెలిగిపోతాడు. ఈ ప్రభావం అన్ని రాసులపై ఉంటున్నప్పటికీ కొన్ని రాసులపై మాత్రం ప్రత్యేక ప్రభావం పడుతోంది. అప్పటికే మేషరాశిలో కుజుడు సంచారం చేస్తుంటాడు. పద్నాలుగవ తేదీ తర్వాత ఈ రెండు గ్రహాల కలయిక జరుగుతుంది. ధనుస్సు రాశి ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. సూర్యుడు వీరికి అన్ని విధాలుగా మేలు చేస్తాడు. ఒకరకంగా వీరి జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. విదేశాలకు వెళ్లే అవకాశముంది. జీవితంలో మంచి విజయాలను సాధిస్తారు. మిథున రాశి తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. ఏ పనినైనా పూర్తి చేయగలుగుతారు. అందుకు అదృష్టం తోడుంటుంది. శుభవార్తలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం వల్ల ఆదాయం భారీగా పెరుగుతుంది. మేషరాశి విద్యార్థులకు ఈ సమయం బాగా కలిసివస్తుంది. ఈ రాశివారు వివిధ సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. ఇబ్బందులు ఎదురుకావు.